Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో two different types of pure handloom Mangalagiri pattu sarees చూపిస్తానండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నాం, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ కొన్ని కలర్స్ మాత్రం రీస్టాక్ చేయగలిగానండి. బట్ అన్నీ కూడా ఏంటంటే క్వాంటిటీలో అవైలబుల్ ఉన్నాయి. చాలామంది కస్టమర్స్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెట్టుబడి శారీస్గా తెప్పించమని అడుగున్నారు. సో స్పెషల్ కలర్స్ నేను కొన్ని కలర్స్ రీస్టాక్ చేశానండి. బట్ ఈచ్ కలర్ కూడాను మీకు 10-15 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. నేను వీడియోలో ఏ కలర్స్ అయితే చూపిస్తానో ఓన్లీ ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. అండ్ శారీ కలర్ వచ్చేసి మంచి royal blue colour, pure handloom అండి. అండ్ బోత్ సైడ్స్ మనకి silver zari weaving border. And మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా సిల్వర్ జారీ వీవింగ్ స్ట్రైప్స్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు టైప్లో ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి మీడియం సైజ్ జారీ వీవింగ్ బార్డర్ వస్తుంది. pure Handloom మంగళగిరి పట్టు అండి. మీరు ఫ్యాబ్రిక్ చూడండి, క్వాలిటీ కానీ షైనింగ్ కానీ ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఉంటుంది. అండ్ ఇంతకుముందు కూడా మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడాను హ్యాపీగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. సో మీ సపోర్ట్ వల్లనే మరలా మేము రీస్టాక్ చేయగలిగామండి. బట్ ఇవన్నీ కూడా మార్కెట్లో మనకి 2000 అబోవ్ సేల్ చేస్తున్నారండి. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. శారీలోనే మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి 1590 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బట్ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అంటే మనకి ఒక్కొక్క కలర్కి 15-20 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ చూసండి, చాలా బాగుంటుంది. మంచి peacock blue colour combination. And same అండి, శారీస్ అన్నీ కూడాను బోత్ సైడ్స్ మనకి medium size zari weaving border వస్తుంది. పళ్ళు విషయానికి వచ్చేసరికి మనకి సిల్వర్ జారీ వీవింగ్ స్ట్రైప్స్ పళ్ళు ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. అంటే మరలా అన్నీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అనేది కష్టం అవుతుంది. సో 2 డేస్ నుండి కూడా చాలా బిజీగా ఉన్నామండి. సో లైవ్ కూడా చేయలేకపోతున్నాను. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలామంది తెలిసిన వాళ్ళు పెట్టుబడి శారీస్కి అలా విజిట్ చేస్తున్నారు. బట్ అలా వచ్చిన కస్టమర్సే ఈ మంగళగిరి పట్టు శారీస్ క్వాంటిటీలో 10 శారీస్ 15 శారీస్ వరకు తీసుకున్నారండి పెట్టుబడి శారీస్కి. సో ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, మిస్ చేసుకోకండి. జస్ట్ 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా వెరైటీస్ అనేది చేయగలం. మీకు ఇంకా ఎలాంటివి కావాలన్నా కూడా మాకు వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలియజేయచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్లోనే బిగ్ బార్డర్ అండి. కొంచెం మనకి హైట్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు బిగ్ బార్డర్ అనేది లైక్ చేస్తారు. సేమ్ అండి, సేమ్ అదేవిధంగా మనకి పళ్ళు వస్తుంది అండ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ టైప్లో బిగ్ బార్డర్ వస్తుంది అండ్ టాప్లో మీడియం సైజ్ బార్డర్ వస్తుంది.
క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోకండి. బట్ ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి 1790 ఫ్రీ షిప్పింగ్ అండి. 1790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు మేడం, మీరు రెండు శారీస్ తీసుకోండి, మీరు రెండు శారీస్ తీసుకున్నట్లయితే 100 రూపీస్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను ఆఫర్ని యూజ్ చేసుకోండి, అలానే ఈ కలెక్షన్ మిస్ చేసుకోకండి. బట్ బిగ్ బార్డర్లో లిమిటెడ్ స్టాక్ అండి. మీడియం సైజ్ బార్డర్లో మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. రీసేల్ చేసుకునే వాళ్ళకు కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి, మిస్ చేసుకోకండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ అండి, హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ కాదు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి మనకి వీడియోలో కన్నా రియల్గా చాలా బాగున్నాయి. 1790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు రెండు శారీస్ తీసుకున్నట్లయితే 100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మాత్రమే చేయండి. క్వాలిటీలో మాత్రం ఎలాంటి ఇష్యూ ఉండదండి. శారీస్ అన్నిటికి కూడాను సిల్వర్ శారీ, వీవింగ్ స్ట్రైప్స్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం కూడాను ప్లెయిన్ ఉంటుంది. 1590 free shipping, sorry, 1790. Thank you.